నోరెత్తి పాలు తాగుతున్నాడు. చిత్రం ఏమిటి? తండ్రి కొడుకుని పోషిస్తాడు, కొడుకు తండ్రిని పోషిస్తున్నాడు, బ్రహ్మగారు విష్ణువుకి పాలిస్తున్నాడు. ఇది తండ్రికి చాలా సంతోషం కాదు? ప్రయోజకుడై కీర్తివంతుడై కొడుకు తండ్రిని నాన్నగారండి మీరు తాగవలసిందే అని ఓ గ్లాసుడు పాలిస్తే ఎంత సంతోషిస్తాడు తండ్రి. ఏమిటో నాన్నగారండి ఇప్పుడు అసలు ఖాళీ ఎక్కడ ఉంటుందని వారం రోజులకు ఒకసారి ఇంట్లో ఉన్న తండ్రిని చూస్తే బెంగ పెట్టుకుంటాడు. కానీ ఎంత హడావిడిగా ఉన్నా రాత్రి అయ్యేటప్పటికి వచ్చి కాళ్ళు ఒత్తి నాన్నగారండి చిన్నప్పుడు మీరు చెప్పిన పద్యాలు ఇప్పటికీ గుర్తున్నాయండి. ఇవాళ ఆఫీస్లో ఒక ఫైల్ మీద సంతకం పెట్టేటప్పుడు మీరు చెప్పిన కథ గుర్తొచ్చింది, అది గుర్తు పెట్టుకుని ఫైల్ ఇలా డిస్పోజ్ చేశాను అని కొడుకు చెప్పాడనుకోండి, ఆ రోజు రాత్రికి బీ కాంప్లెక్స్ టాబ్లెట్ అక్కర్లా తండ్రికి, హాయిగా నిద్రపోతాడు. అది కదూ కొడుకంటే. అందుకని తుతోష మనసా విధి. తండ్రి ఆ బ్రహ్మగారు పొంగిపోయాడు, లోపల స్వామి పొంగిపోయారు. అందుకంటాడు దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన నెలమిన భక్తిని కొలచిన భగుల భక్తులర్పించిన ఎలమిన్ రుచిరాన్నముగా ఎనుభుజింతున్ అంటాడు కుచేలోపాఖ్యానంలో. భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అంటాడు. భక్తిగా ఇచ్చిన పాలు గడగడ గడగడ గుటకలు వేసి తాగాడు. ఆయనకి అసలు అదో అలవాటు, ఆ గుటుక్కు గుటుక్కుని చప్పుడు వచ్చేటట్టు మరీ తాగుతూ ఉంటాడు పాలు. విష్ణు స్వరూపమునందు అదో విచిత్రం. అన్నిటికన్నా బాగా వినపడేది విష్ణువు దగ్గర ప్రీతి పొందితే పుచ్చుకున్నప్పుడు తిన్నది తాగింది గుటుక్కుమన్న చప్పుడు వినపడుతుంది. అందుకే పానకాల నరసింహస్వామిగా మంగళగిరిలో కూర్చుంటే పానకం పోస్తే గుటుక్కుమంటూ తాగుతాడు. పూతనా సంహారం చేసినప్పుడు పోతన గారి పద్యం యొక్క ఛందస్సులోకి ఇమిడిపోయింది గుటుక్కు. గుటుకు గుటుకు మనుచునొక రెండు గుక్కలను విధ ప్రాణముల సైతము మేనిలో సత్వమెల్లా అని రాశారు. గుటుకు గుటుకుమంటూ తాగుతాడు. కాబట్టి ఆ పాలిలా తల పైకెత్తి చక్కగా గుటుకు గుటుకుమంటూ తాగుతున్నాడు. అన్ని వేల ఆవుల్లో ఎవరికి తెలుసు, వెంకటాద్రి పర్వతం అంతా ఆవులు తిరుగుతూ ఉండేవి ఒకప్పుడు. ఆ ఆవు అలా ఇచ్చేస్తోంది పాలని తెలియదు, ఆవు మీదే అపేక్ష పెట్టుకుంది చోళరాజు భార్య. అది పాలివ్వదు, దూడ చిక్కిపోతోంది. పోనీ దూడ తాగేసింది అందామంటే దూడ చిక్కిపోతోంది, ఆవు పాలివ్వదు. చక్కగా వెంకటాచల పర్వతం మీద ఉన్న గడ్డి తిని ఏపుగా కైలాస పర్వతంలా ఉంది చూడ్డానికి. చూడ్డానికి ఇంత బాగుంది, దూడ చిక్కిపోతోంది, ఇంట్లో పాలివ్వదు. ఎవరు చెప్పాలి కారణం? గోపాలకుడు చెప్పాలి. పైగా ప్రత్యేకంగా చెప్పింది, ఈ ఆవును నేను నా కొడుకు కోసం కొన్నానని. పిలిచి అడిగింది, ఏరా ఈ ఆవు పాలివ్వదే అని.
అంటే జవాబు చెప్పేటప్పుడు ఒక సౌహార్ద్రత అన్నది ఒకటి ఉంటుంది. నేను ఈ మాట పట్టి పట్టి చూస్తాను ఉండండి అన్నాడనుకోండి, ఆవిడ మనసు ఒకలా ఉండేదేమో, ఏమో నాకేం తెలుసు అన్నాడనుకోండి, నీ కర్తవ్యతానిష్ట నీకు ఉండక్కర్లా. ఆవిడ కోపం వచ్చింది. అదేంటి ఆవు పాలు ఎందుకు ఇవ్వట్లేదో నాకేం తెలుస్తుందమ్మా, అన్ని ఆవుల్లాగే వస్తుంది, అన్ని ఆవుల్లాగే తిరిగి వస్తుంది, దూడం దగ్గరికి వదలటం లేదే, మరి ఎందుకు ఇవ్వట్లేదో పాలన్నాడు. తెలియవలసిన నీకెందుకు తెలియలేదు? ఆవిడ తప్పుని మించిన శిక్ష వేసింది. ఆవిడ చర్మము చేత చేయబడినటువంటి ఒక కొరడా తీసుకుని ఆ గోపాలబాలుడి వీపు చిట్లిపోయేటట్టుగా కొట్టించింది. ఇప్పుడు వాడి చర్మం విడిపోయింది, రక్తం ఊడింది. వాడన్నాడు, రేపు నేను ఈ ఆవు విషయాన్ని బాగా పరిశీలనం చేసి చెప్తానమ్మా అన్నాడు. వాడికి క్రోధం ఎందుకు అంకురించింది అంటే రాజు భార్య కొట్టిన దెబ్బల వలన. ఇప్పుడు వాడు పట్టి పట్టి ఈ ఆవునే చూస్తున్నాడు, ఏం చేస్తూ ఉంటుంది ఇదని. ఆ ఆవు శ్రీహరికి పాలివ్వడానికి వచ్చింది, అది సాక్షాత్ బ్రహ్మగారు. ఆ ఆవు మామూలుగా పుట్ట మీదకెక్కి పాలు వదులుతోంది. చూశాడు, అన్నన్నా ఈ ఆవు పుట్టలో పాలు వదిలేస్తోందిరా, దీనివల్ల ఎన్ని దెబ్బలు తిన్నాను, చంపేస్తానంది రాజు భార్య, దీని వలన కదా ఇంత కోపం పొందాను, ఇంత బాధపడ్డాననుకున్నాడంతే. విపరీతమైన కోపం వచ్చింది. కోపానికి ఉండే లక్షణం ఏమిటంటే ఆలోచన ప్రక్రియ తగ్గిపోతుంది, నోటి మాట వేగం పెరిగిపోతుంది, చేష్టితము యొక్క వేగము పెరిగిపోతుంది. వాల్మీకి మహర్షి క్రోధము యొక్క లక్షణాన్ని అద్భుతంగా చెప్తారు. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్కురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధు నదీక్షిపేత్ అంటారు. కోపానికి వశుడైపోయిన వాడు ఏదైనా మాట్లాడేస్తాడు. కోపానికి వశుడైపోయిన వాడు ఎవరినైనా చంపేస్తాడు. క్రుద్ధో హన్యాద్గురువులపి, గురువుని కూడా చంపేస్తాడు. అందుకే కోపం వచ్చిందండి అంటారు. కోపం రావడానికి దానికి వేరే ఇల్లే ఉండదు, ఇక్కడే ఉంటుంది. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు శంకర్లు. ఇక్కడే ఉంటుంది కోపం. అది పైకొచ్చిందా యుక్తాయుక్త విచక్షణ పోతుంది. అందుకే యథోరగస్తజం జీర్ణాం సవై పురుషముచ్యతే అంటారు వాల్మీకి. పురుషుడెవరు అంటే పరిశీలించుకుని కోపాన్ని పావు కుబుసం వదిలినట్టు వదిలినవాడు. కాబట్టి ఆ క్రోధంలో ఒళ్ళు మరిచిపోయాడు గోపాలబాలుడు. ఈ ఆవు చచ్చిపోతుందని కూడా చూడకుండా తన చేతిలో ఉన్నటువంటి గొడ్డల్ని విసిరాడు. ఇప్పుడు ఆ గొడ్డలి ఆవు మీద పడిపోతోంది. మీరు దీన్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి ఈ విషయాన్ని. ఇది చూస్తున్నవాడెవరు? ఎవ్వరు లేరు. అది వెంకటాచల అరణ్యం, పుణ్యకాననం. ఆవిటుంది అటు తిరిగి ఉంది, పాలు విడిచిపెడుతోంది.
ఆవుని కొడదామనుకున్నవాడు ముఖం ఇటు తిప్పుండగా గొడ్డలెత్తారనుకోండి అది పారిపోతుంది ఎటో. లేదా ఆయన బ్రహ్మగారు, ఆయన చూశాడనుకోండి గొడ్డలు విసురుతున్నాడని అంతర్ధానం అవుతాడు. ఆయన అటు తిరిగి ఉన్నాడు. అటు తిరిగి ఉంటే గమనించలేనివాడా బ్రహ్మగారు? నాలుగు ముఖాలు ఎనిమిది కళ్ళు ఉన్నవాడు. తుతోష మనసా విధి, పారవస్యంలో ఉన్నాడు, నా తండ్రికి పాలిస్తున్నానని. ఈ సమయంలో గొడ్డలి విసిరాడు. ఆ గొడ్డలి వచ్చేస్తోంది. ఎవరు చూశారు? వాల్మీకమునందున్న శ్రీ మహావిష్ణువు చూశారు. అరే ఆవు మీద గొడ్డలి పడిపోతోంది, బ్రహ్మగారి మీద గొడ్డలి పడుతోంది వచ్చాడని మీరు పురాణానికి వ్యాఖ్యానం చేస్తే ఖచ్చితంగా తప్పది. ఆవు మీద పడుతోంది గొడ్డలి. ఆవు మీద గొడ్డలి పడి ఆవు నా సమక్షంలో చనిపోయిందా, అసలిక నేను వాల్మీకం నుంచి రావడం అనవసరం. ముందు గోసంరక్షణ జరగాలి. వెంకటేశ్వరావతారము యొక్క ప్రప్రథమ సందేశము గోసంరక్షణము. ఆవుని రక్షించడానికి ఇక ఆయన ఆలోచించలేదంటే బయటకు వచ్చేశాడు ధన్ అని. ఎంతలో వచ్చాడు? గోపాల బాలుడు గొడ్డలి విసిరిశాడు. బ్రహ్మగారు ఆవు రూపంలో ఉన్నాడు. ఆ గొడ్డలి వచ్చి ఆవు పృష్ఠభాగం దగ్గర తగలాలి. అందున ఆవు వెనక తట్టు లక్ష్మీస్థానం, అదే పూజనీయం. లక్ష్మీదేవి ఐదు స్థానముల ఎందే ఉంటుంది అని. ఒకటి మారేడు దళం యొక్క వెనక వైపు ఉండేటటువంటి భాగం, ఈనెలు ఉండే వైపు కానీ శివలింగానికి మారేడు దళ మారేడు దళం తగిలితే లక్ష్మీ కటాక్షం, బోర్లా పడితే జ్ఞానం. కాబట్టి మారేడు దళం యొక్క ఈనెల భాగం లక్ష్మీ స్థానం, తామర పువ్వు ఒక స్థానం, ఏనుగు యొక్క కుంభస్థలం ఒక స్థానం, ఆవు వెనక తట్టు ఒక స్థానం. సువాసిని యొక్క పాపట ప్రారంభ స్థానాన్ని సింధూరంతో అలదుతారు. ఈ ప్రారంభ స్థానము లక్ష్మీ స్థానం. అందుకే భర్తకి కలిసి రావడం ఇక్కడ బొట్టు మీదే ఉంటుంది అని శాస్త్రం. శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో తనోతు క్షేమన్నస్తవదన సౌందర్యలహరి అంటూ అమ్మవారి ఇక్కడ పెట్టుకుని బొట్టు మీద ఒక అద్భుతమైన శ్లోకం చేశారు. కాబట్టి ఈ ఐదు లక్ష్మీ స్థానాలు. అసలు గోవుకి పూజ పృష్ఠభాగంలోనే లక్ష్మీ స్థానం కాబట్టి అటువంటి ఆవు మీద గొడ్డలి పడిపోతుంది. ఇక ఆయన ఇప్పుడు రానా అని ఆలోచించలేదు. దీనికి వేరొక ప్రత్యామ్నాయం కూడా ఉంది. బ్రహ్మగారు అంతర్ధానం అయిపోయేటట్టు చేసేయగలడు ఆయన. లేదా వెంకటేశ్వరుడు తలుచుకుంటే ఆ గొడ్డలి యొక్క దిశ మారిపోయేటట్టు చేయగలడు. ఆ పాటి చేయలేడండి. గొల్లవాడు విసిరిన గొడ్డలిని ఒక పెద్ద వాయు రూపంలో పక్కకి తీసి అవతల పారేయగలడు. త్యాగరాజస్వామి వారి దర్శనానికి వస్తే ఇప్పుడు కుదరదని తెరవేస్తే త్యాగరాజస్వామి వారి కీర్తన చేస్తే గాలేసి తెర తెరుచుకుని దర్శనమైంది వెంకటేశ్వరుడి.
గాలి రూపంలో ఉండి ఆయన ఆ గొడ్డలి యొక్క దిశని తిప్పగలడు. ఆయన తిప్పలేదు. ఆయన గొడ్డలికి ఆవుకి మధ్యలో పైకి లేచాడు. అది మొట్టమొదట వెంకటేశ్వరావతార ఆవిర్భావం. అలా పైకి లేచాడు. ఇప్పుడు గొడ్డలిని ఆపలేదు. గొడ్డలి దెబ్బ నేను తింటాను తప్ప ఆవు మీద పడ్డాన్ని మాత్రం ఒప్పుకోను. అంటే ఏమర్థమై ఉండాలి లోకానికి? ఎన్ని మాటలు మీరు వెంకటాచల పర్వతం ఎక్కి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేశారన్న దానికన్నా మీ ఇంటి ముందుకొచ్చిన ఆవు గంగడోలు నిమిరి మీరు పెట్టిన ఒక అరటి పండుకి ఏడు కొండల వాడి కళ్ళు చెమరుస్తాయి సంతోషంతో. అది ఆ అవతార ప్రధాన ఉద్దేశ్యం. అందుకే గోవుగానే కదిలాడు బ్రహ్మగారు, గోదూడగానే కదిలింది గోవత్సంగా పరమేశ్వర స్వరూపం, పరమశివ స్వరూపం. గోపాల బాలికగా గోవులను కాచేదానిగా గోపకాంతగా కదిలింది లక్ష్మీదేవి. అంటే వెంకటేశ్వరావతార ఆవిర్భావమునందు లోకమునకు ఒక సందేశం ఉంది. గో సంరక్షణమే ప్రీతిపాత్రము, సనాతన ధర్మమునకు పర్యాయ పదము గోపూజయే. గో సంరక్షణమే. ఎందుచేత గోవుకొక్కదానికే అంత ప్రాధాన్యత ఎందుకు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో సుగంధభరితమైన మలమూత్రములు కలిగిన ఏకైక ప్రాణి ప్రపంచంలో ఆవు ఒక్కటే. కేవలం అవి సుగంధభరితములని కాదు, ఆవు దగ్గర ఒక గొప్ప లక్షణం ఉంది. ఆవు చతుర్ముఖ బ్రహ్మగారి సృష్టిలోనిది కాదు. వేదానికి మహాపురుషులు వ్యాఖ్యానాలు వ్రాశారు. అందులో గోవు గురించి ప్రత్యేకంగా చాలా పెద్ద మంత్రభాగం, దానికి వ్యాఖ్యానం ఉంది. ఒకానొకప్పుడు ఋషులు యజ్ఞం చేస్తున్నప్పుడు యజ్ఞంలోంచి వచ్చింది గోవు. ఆ గోవు యొక్క సంతతి అనుశాసనిక పర్వంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది మహాభారతంలో, ఏమయ్యా గోవులన్నీ పరమ పూజనీయములు కదా, కపిల గోవు అంత గొప్పది ఎందుకైంది అని అడిగింది. ఏమీ లేదు పార్వతి, ఒకానొకప్పుడు నేను హిమవత్ పర్వతం మీద కూర్చుని తపస్సు చేసుకుంటుండగా ఆవులన్నీ వచ్చి పెద్ద పెద్ద అంబారావాలు చేసి నేను నిశ్చలంగా నిలబడకుండా నన్ను ఒక్కసారి బహిర్ముఖుణ్ణి చేశాయి. చేసినప్పుడు నేను గాఢమైన అంతర్ముఖత్వమునందున్న కారణం చేత నా కన్నుల యందు ఎరుపు జీరలు వచ్చాయి. అకస్మాత్తుగా నేను కళ్ళు తెరిచినప్పుడు నా కన్నులలోని ఎరుపు కాంతి కొన్ని ఆవుల మీద పడింది. ఆ ఆవులన్నీ ఎరుపెక్కాయి. ఆ ఎరుపెక్కిన ఆవుల సంతతి అంతా కపిల గోవులయ్యాయి. అందుకే మళ్ళీ గోవులన్నీ గొప్పవైనా గోవులలో కపిల గోవు గొప్పది. తపస్సమాధిలో ఉన్న నా యొక్క దృష్టి ప్రసారాన్ని తట్టుకుంది, తట్టుకు నిలబడింది కాబట్టి కపిల గోవు గొప్పది అన్నాడు. అందుకని గోవులలో ఎరుపు గోవు గొప్పది. కపిల గోవు అంటే నలుపు గోవు కాదు, కపిలహ అని విఘ్నేశ్వరుడికి పేరు. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణకః అని ఆయన ఒక రాక్షస సంహారం చేసినప్పుడు ఆ రాక్షసుడి నెత్తురు మీద పడి ఎర్రగా ప్రకాశించాడు. అప్పుడు ఆయనకి కపిల అని పేరు వచ్చింది. కపిల గోవు అంటే ఎర్రని గోవు అని.
ఆ గోవు సనాతన ధర్మంలో పరమ పూజనీయమైన ప్రాణి. ఎందుచేత గోవు అంత గొప్పదైందో తెలుసా? అందరూ కల్పాన్ని పట్టుకుని దేవాలయంలో ఉండేటటువంటి అర్చామూర్తి దగ్గరికి వెళ్ళి పూజ చేయలేరు. అందరూ దేవాలయం లోపలికి వెళ్ళి పూజ చేయగలరా? కుదరదు. పోని ఇంట్లో పూజని చాలా విశేషంగా మంత్రభాగంతో సమన్వయం చేసి పూజ చెయ్యగలిగినటువంటి అధికారము శక్తి అందరికీ ఉంటుందా? ఉండదు. అసలు పరమేశ్వర స్వరూపాన్ని ముట్టుకునేటటువంటి అధికారం అందరికీ ఉంటుందా? కుదరదు. అటువంటి శౌచంతో మనం ఉన్నామో లేదో కుదరదు. నేను మీతో ఒక మాట చెప్తాను. కంచి వెళ్ళారనుకోండి, కామాక్షి పరదేవతని మీరు వెళ్ళి ముట్టుకోండి అన్నారనుకోండి, ఎవరైనా ముట్టుకుంటారా? వద్దండి, ఇక్కడి నుంచే దండం పెడతానంటారు. శక్తి చాలదు, వెళ్ళలేడు. అదే దృష్టిలో పెట్టుకుని పరదేవత ఒక నిర్ణయం చేసింది. చాతుర్వర్ణములలో ఉండేటటువంటి వారు ఏ విధమైనటువంటి అధికార భేదము అన్న మాట లేకుండా సమస్త ప్రాణులు పరదేవతా స్వరూపాన్ని ముట్టుకుని పూజ చేసి ప్రత్యక్షంగా నివేదన చేయడానికి భగవంతుని యొక్క అనుగ్రహము చేత భూమండలమునందు తిరుగాడేటటువంటి సర్వోత్కృష్టమైన ప్రాణి ఆవు ఒక్కటే. అందుకే గోపూజకి అర్హతానర్హతలు లేవు, ఎవరైనా చేస్తారు. పీఠాధిపతి గోపూజ చేస్తారు, ఏమీ తెలియనటువంటి సామాన్యుడు గోపూజ చేస్తాడు. గోపూజ అంత గొప్ప పూజ. పరదేవతని ఒకప్పుడు ఒక ఆయన ప్రశ్న వేశాడు, అమ్మ అన్న మాట అంత గొప్పదే, అంత గొప్పదైతే అమ్మ అమ్మ కన్నా ముందు కొడుకు వెళ్ళిపోకూడదు, అమ్మ కొడుకు చేతిలో వెళ్ళిపోవాలి, అది న్యాయం. అమ్మ మరి నాకు అమ్మ స్థానం ఖాళీ అయిపోతే నేను అమ్మ అని ఎవరిని పిలవాలి? నువ్వు అమ్మలగన్నా అమ్మవై ఉండి నా అమ్మని తీసేస్తే నేను ఎవరికి చెప్పుకోవాలని అడిగాడు. అడిగితే అమ్మవారంది, అందుకే నేను నిన్ను కన్న అమ్మని తీసేసేటప్పుడు ముగ్గురు అమ్మల్నిచ్చి అమ్మని తీస్తాను. నీకు ఎప్పుడూ లోకంలో సంసిద్ధంగా నీ కంటి ఎదుట తిరిగేటటువంటి కన్న తల్లి స్వరూపం గోవు. రెండవది దేశమాత. అందుకే బంకించంద్ర చటర్జీ ఋషి వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం అని భరత భూమిని కీర్తించాడు ఆయన ఋషి. కాబట్టి దేశమాత, ఈ భూకాంత అంటారు, భూమాత, ఈవిడ అమ్మ. ఇక మూడవది జగజ్జనని పరదేవత, ఆవిడ అమ్మ. అందుకే ధూర్జటి అంటాడు, అమ్మా అయ్యేటంచు ఎవ్వరిని నేనన్నం శివా నిన్నేను సుమి అంటాడు.
అమ్మా అంటే ఆవిడ పలుకుతుంది. ముగ్గురమ్మల్నిచ్చి ఒక్క అమ్మని తీసుకున్నాను, ఎందుకంటే ఆమె ఉండగా నిన్ను తీసేస్తే ఆవిడ తట్టుకోలేదు, అందుకని నువ్వు ఉండగా ఆవిడ్ని తీశాను మర్యాదకి. నీకు ముగ్గురు అమ్మల్ని ఇచ్చాను, నీ పుట్టినరోజు నాడు నమస్కారం చేయడానికి అమ్మ లేదని ఏడవకు. నువ్వు అమ్మ కాళ్ళకి నమస్కారం చేయడానికి మీ అమ్మగారు లేరని బెంగ పెట్టుకుంటావేమో, గోశాలకు వెళ్ళి ఆవుకి నమస్కారం చేసి ఆవు అరటిపండు పెట్టి ఆవు పాలు తెచ్చుకుని నువ్వు తాగితే మీ అమ్మ చిన్నప్పుడు నీకు తలస్నానం చేయించి నూతిగట్టు మీద గాజులు గల్లుమంటుండగా ఒళ్ళు తుడిచి చెమటలు పట్టిన అమ్మ నిన్ను కూర్చోపెట్టి దిష్టి తీసి నువ్వు ఇంత వృద్ధిలోకి రావాలని కోరుకుని నీ పనుపున ఉపవాసం ఉండి దేవాలయంలో పూజలు చేసి నీకు పాయసాన్నం వండి పెట్టిన అమ్మ లేదని ఏడవకు. ఆవు పాల రూపంలో మీ అమ్మ వండి పెట్టిన పాయసాన్నం నీకుంది అంది అమ్మవారు. అందుకని లోకంలో గోవు అంత గొప్పది, అది పరదేవతా స్వరూపం. కంచిలో కామాక్షిని నువ్వు ముట్టుకోలేవేమో, కామాక్షికి అరటిపండు నువ్వు ఒలిచి నోట్లో పెట్టలేవు. కానీ నువ్వు ఒలిచి పెట్టిన అరటిపండు ఒక ఆవు తింటే సాక్షాత్ పరదేవత తిన్నట్టే. గో ఒక్కటే బ్రతికున్న నాళ్ళు పరమేశ్వరార్చన కొరకు ఒక పదార్థాన్ని తయారు చేసుకుంటుంది. ఒక సూదిని పట్టుకుని కాటుకలో ముంచి కాగితం మీద ఇలా తేల్చి నొక్కితే అంటుకునే చుక్క ఎంతుంటుందో గోవు తనలో ఉన్న సారాన్నంతటినీ బ్రతికున్నంత కాలము తయారు చేసుకుంటుంది. గోరోచనము అంటారు. ఆవు బ్రతికుండగా తీయకూడదు. ఆవు శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆవు కడుపులోంచి తీస్తారు గోరోచనాన్ని. ఆ గోరోచనం వెలిగిస్తే పరమేశ్వరుడికి విశేష ప్రీతి. ఆవు కొమ్ముకి చివర వెండి కొనపెట్టి ఆవు పాలు పోసి శివలింగానికి అభిషేకం చేస్తారు. అలా శృంగపూర్వకంగా అభిషేకం చేస్తే, ప్రత్యేకించి రుద్రంలో కొన్ని కొన్ని అనువాకాలతో అలా అభిషేకం చేస్తే పరమేశ్వరుడు విశేషంగా ప్రసన్నుడవుతాడు. ఆవు శరీరంలో ఉన్నవన్నీ కూడా శరీరం విడిచిపెట్టాక కూడా ఈశ్వర సేవకు వెళ్ళిపోతాయి. ఆవు చర్మం ఈశ్వరుడి దేవాలయంలో మృదంగం వాయించడానికి ఉపయోగపడుతుంది. ఆవు కడుపులోని గోరోచనం పూజకు ఉపయోగపడుతుంది. ఆవు కొమ్ము అభిషేకానికి ఉపయోగపడుతుంది. బ్రతికున్నంత కాలం చంటి పిల్లాడి దగ్గర నుంచి మంచంలో ఉన్నటువంటి వృద్ధుడి వరకు కావలసినటువంటి పరిపూర్ణమైన ఆహారాన్ని పాల రూపంలో ఇస్తుంది. అందుకే అమ్మ